కాంతారా తర్వాత కాంతారా వన్ రిలీజ్ కి వస్తుంది అంటే అందరి ఎక్స్పెక్టేషన్స్ హైలో ఉన్నాయి. ఆ విధంగానే రీసెంట్ గా అక్టోబర్ సెకండ్ న విడుదలైన Kantara one chapter one blockbuster hit సాధించింది. ఏడు వందల ఇరవై ఐదు కోట్లు వసూలు చేస్తోంది. ఇంకా వరల్డ్ వైడ్ గా పాన్ ఇండియా మూవీ కావడంతో ఇంకా వసూళ్లు వచ్చే అవకాశం ఉందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మూవీ యూనిట్. సో దీనికి సంబంధించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఏంటి అంటే, ఒక మూవీకి సంబంధించి దాంట్లో ఉన్న బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా అడవి కానీ మనకి కనిపించే అందమైన సీన్స్ అన్నీ కూడా మామూలుగా మనం చూసేలాగా చూస్తే అస్సలు దొరకదు. దానికి ఎంతో దూరం ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. ఏముందిలే సినిమా వాళ్ళు ఈజీగా ఫ్లైట్లలో వెహికల్స్ ఉంటాయి, సెపరేట్ గా వాళ్ళు వెళ్తారు అనుకుంటాం. కానీ అలా కాదండి. కాంతారా చాప్టర్ వన్ లో చూపించిన ప్రతి అద్భుతమైన సీన్ కోసం రిషబ్ శెట్టి అలాగే తన భార్య చాలా కష్టపడ్డారు. సో వీళ్ళు బెంగళూరులో ఉండేవాళ్ళు. సో అక్కడి నుంచి నాలుగు వందల నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న కుందాపురానికి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. కేవలం కాంతారో మూవీలో ఉన్న ఒక బ్యూటిఫుల్ ప్లేసెస్ అన్ని కూడా అక్కడే ఉన్నాయి కాబట్టి. సో డైలీ ట్రావెల్ చేయాలంటే చాలా కష్టం కాబట్టి కంప్లీట్ గా ఫ్యామిలీ మొత్తాన్ని షిఫ్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ మూవీకి సంబంధించి ఎక్కడెక్కడి నుంచో వస్తువులు తీసుకురావడం జరిగిందండి. అక్కడ ఉన్న కాస్ట్యూమ్స్ కావచ్చు, ఆ వార్ టైంలో యూజ్ చేసే వెపన్స్ కావచ్చు, అలాగే ఆ గుడికి సంబంధించి నమూనాలు కావచ్చు, కొన్ని సెట్స్ కూడా వేస్తారు కదా. సో అవన్నీ కూడా తీసుకోవడానికి అంత దూరం ట్రావెల్ చేయాలంటే కూడా చాలా కష్టపడాల్సి వచ్చింది. అంతేకాకుండా ఈ మూవీలో రుక్మిణి క్యారెక్టర్ ఎంత హైలైట్ గా ఉంటుంది. సో ఆ హీరోయిన్ కి ఆ క్యారెక్టర్ యాప్ట్ అయ్యేలాగా కాస్ట్యూమ్స్ డిజైన్ చేయడానికి కూడా గ్రంథాలు, పురాతన ఆలయాల శాసనాలు కూడా చాలా వెరిఫై చేయాల్సి వచ్చింది. అవన్నీ చూడాల్సి వచ్చింది. అప్పట్లో రాణులు ఎలా ఉండేవాళ్ళు, టెంపుల్స్ ఎలా ఉండేవి, ఇవన్నీ కూడా వాళ్ళు తెలుసుకోవాల్సి వచ్చింది. అంతేకాకుండా వాళ్ళ పిల్లల్ని కూడా ఇక్కడికే షిఫ్ట్ చేసేసారు. అక్కడ నియర్ బై ఉన్న స్కూల్లో వేసేసారు. సో అంత డెడికేషన్ తో వర్క్ చేస్తారు కాబట్టే Kantara chapter one super duper hit కొట్టింది. రిషబ్ శెట్టి మీద అంచనాలు ఒక రేంజ్ లో పెరిగిపోయాయని చెప్పుకోవచ్చు. సో ఒక మూవీ ఈజీగా సక్సెస్ సాధించేసింది, కోట్ల కోట్లు డబ్బులు వచ్చేస్తున్నాయి అని మాత్రమే మనం చూస్తాం. దాని బ్యాక్గ్రౌండ్ వర్క్ చూసామంటే ఇంత కష్టపడాలా మూవీ కోసం, ఇంత కష్టపడాలా ఒక సక్సెస్ సాధించడం కోసం అనిపిస్తోంది. నిజంగా చాలా గ్రేట్ కదా వీళ్ళందరూ కూడా.